Hey all, welcome back to my channel Bindu Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో రీసెంట్గా జాయిన్ అయిన మన సబ్స్క్రైబర్స్కి అయితే హాయ్ అండి. So thank you so much for supporting. So ఈ రోజు అయితే నేను చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. సో ఇదైతే చాలా టేస్టీగా అండ్ హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చు అనమాట. అదే అండి చోలే మసాలా Curry అనమాట. సో దీన్ని అయితే కాబూలీ చనా అండ్ చిక్ పీస్ కూడా అని అంటారు. సో దీంట్లో అయితే మంచి ప్రోటీన్, ఫైబర్ అండ్ ఐరన్ అయితే ఉంటుంది. అండ్ మన హార్ట్ హెల్త్కి అయితే చాలా మంచిది, డైజెషన్కి అండ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ప్రోటీన్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం సలాడ్స్లో అలా కూడా ట్రై చేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే గ్రేవీ కోసం పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికోసం అయితే ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకొని కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఒక వెల్లుల్లి, ఒక అల్లం. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చండి. ఒక టూ త్రీ పీసెస్ దాల్చిన చెక్క వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఐదు లవంగాలు, నాలుగు ఇలాచీలు. మీకు స్పైసీ తక్కువ కావాలి అనుకుంటే తక్కువ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇదంతా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆనియన్ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకోవద్దు అసలు. అండ్ ఇక్కడ త్రీ ఫోర్ టమాటోస్ కూడా తీసేసుకొని యాజ్ పర్ your taste అది కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట మెత్తగా. లేట్ చేయకుండా let's get into the process అండి. సో ఇక్కడ స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని దాంట్లోకి two and half spoon oil అయితే వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ బిర్యానీ ఆకు వేసుకోవాలి, ఒక రెండు మూడు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని మంచిగా దీన్ని అయితే సాట్ చేసుకోవాలి. సో ఎప్పుడైనా మసాలా అనేటిది మాడకుండా చూసుకోండి, అప్పుడే టేస్ట్ అనేటిది బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇందాక గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. మంచిగా దీన్ని అయితే సాట్ చేసుకోవాలండి. ఆయిల్లో మంచిగా మిక్స్ అయిపోయేలాగా మంచిగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇక్కడ ఆయిల్ అనేటిది ఇలా తేలుతుందండి. చూస్తున్నారు కదా, ఆనియన్ అనేటిది మంచిగా ఫ్రై అయిపోయింది. సో దీంట్లోకి అయితే ఇంకా ఇందాక గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరీ కూడా వేసేసుకొని సాట్ చేసుకోవాలి మంచిగా. సో దీన్ని కూడా ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలండి. సో ఆయిల్ అనేటిది పైకి తేలుతుంది. ఎప్పుడైతే మనకి ఆయిల్ అనేటిది పైకి తేలుతుందో అప్పుడు మంచిగా ఫ్రై అయినట్టు. సో ఇక్కడ ఇంకా చూస్తున్నారు కదా, ఆయిల్ అనేటిది మంచిగా తేలింది. సో దీంట్లోకి అయితే ఇంకా మనము మసాలాస్ అనేటిది యాడ్ చేసుకోవాలి. సో కొంచెం పసుపు, నేనైతే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నానండి. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అండ్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే హ్యాండ్తోనే అలవాటు కాబట్టి చేత్తోనే వేసేస్తానండి. సో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే వేసుకోండి సాల్ట్ మీరు. అండ్ ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక one and half spoon chole masala అయితే వేసుకొని మంచిగా దీన్ని సాట్ చేసుకోవాలన్నమాట. మసాలా అంతా గ్రేవీకి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలండి. సో దీన్ని అయితే మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే ఇంకా మూత పెట్టేసుకొని మంచిగా ఉడకనివ్వాలన్నమాట. ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే మసాలా మంచిగా గ్రేవీలో మిక్స్ అయిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. సో ఇక్కడ ఇది మంచిగా ఇంకా ఫ్రై అయిపోయినట్టు. సో దీంట్లోకి అయితే మనం ముందుగా ఉడకబెట్టుకున్న చోలేనైతే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట, మసాలా మొత్తం కలిసేలాగా. సారీ అండి, యాక్చువల్లీ నేను స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను. చోలే అనేటిది మనం ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. కనీసం ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి మార్నింగ్ ఇలా ప్రెస్ చేయగానే ఇలా బ్రేక్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇలా నానబెట్టుకున్న చోలేని మళ్ళీ ప్రెషర్ కుక్కర్లో వేసేసుకొని దాని లెవెల్ వాటర్ పోసేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలండి. సో అప్పుడు మనకు చోలే అనేది రెడీ అయిపోతుంది. సో ఇందాక గ్రేవీలో వేసుకున్నాం కదండి చోలేని, సో మంచిగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలన్నమాట. సో మూత తీసి చూస్తే ఇక్కడ మంచిగా ఇంకా ఉడికిపోయింది. సో దీన్ని అయితే మాడకుండా చూసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా మాడినట్టు అనిపిస్తే మాత్రం కొద్దిగా వాటర్ వేసుకొని కూడా కలుపుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇక్కడ గ్రేవీ కోసం అయితే నేను ఇంకా వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఒక టూ గ్లాసెస్ వరకు అయితే వేసుకున్నానండి. మీకు ఎంత గ్రేవీ కావాలి అనే దాని ప్రకారం మీరు కూడా వాటర్ని యాడ్ చేసుకోండి. మంచిగా అంతా కలిసేలాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలండి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇక్కడ మంచిగా ఉడుకుతుంది చోలే. ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని మూత పెట్టేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా మనకి కారం అండ్ ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఎప్పుడైతే ఇలా తేలుతుందో మనకి ఇది కంప్లీట్ అయినట్టు, I mean మంచిగా ఉడికిపోయినట్టు. సో ఇప్పుడు ఇంకా దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి, ఒక రెండు మూడు రెమ్మలు, అండ్ కొంచెం కొత్తిమీర అండ్ ఒక one and half spoon kasuri methi వేసుకోవాలండి. కసూరి మేతి వేసుకుంటే టేస్ట్ అనేటిది చాలా బాగుంటుంది. కసూరి మేతిని హ్యాండ్లోకి తీసుకొని మంచిగా రబ్ చేసుకొని వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా కలిసేలాగా ఇంకా కలిపేసుకొని దీన్ని ఒక టూ మినిట్స్ ఇంకా ఉడకనివ్వాలండి. సో ఇంకా మనకి చోలే మసాలా అనేటిది రెడీ అయిపోతుంది. సో దీన్ని పూరితో తింటే మాత్రం చాలా బాగుంటుందండి, అండ్ చపాతీతో కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చోలే మసాలా అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా, మంచిగా గ్రేవీ ఆ కన్సిస్టెన్సీ అనేటిది కూడా చాలా బాగా వచ్చిందనమాట. సో నేనైతే ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ చోలే తీసుకొని అయితే ప్రిపేర్ చేశానండి. అండ్ దీన్ని పూరితో తింటే మాత్రం వావ్ సూపర్ ఉంటుంది అసలు. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Video నచ్చితే మాత్రం లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి. బాయ్.